సాంకేతిక పరిజ్ఞానంతో భూమి వివరాలు ఆన్లైన్ చేశామని సర్కారు చెబుతున్న మాటలకు వాస్తవ పరిస్థితులకు పొంతన లేదు. మీ భూమి పోర్టల్లో పాత వివరాలే దర్శనమిస్తున్నాయి. ఇది భూ యజమానులను కలవరపెడుతోంది. తాజా వివరాల కోసం తిరిగి కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వస్తోంది. ముఖ్యమంత్రి మానసపుత్రికగా వచ్చిన మీ ఇంటికి మీ భూమిపై సీఎం స్వయం పర్యవేక్షణ తప్పనిసరి అవుతోంది.
రెవెన్యూ శాఖలో సంస్కరణలు చేస్తున్నాం. స్మార్ట్ ఫోన్లో భూ రికార్డులు చూసుకోవచ్చని సర్కారు ఎంత చెబుతున్నా తాజా వివరాలు అందులో కనిపించడం లేదు. వెబ్సైట్లో భూములకు సంబంధించిన సర్వే పట్టాలు దశాబ్దాల నాటివే ఇంకా దర్శనమిస్తున్నాయి. సర్వే ఎఫ్ఎంబీ వివరాలు తాజాగా ఉండటం లేదు. పాత సర్వే పట్టాలనే మీ భూమి పోర్టల్కు అనుసంధానించారు. తాజా వివరాలు కావాలంటే తహసీల్దార్ కార్యాలయంలోని మండల సర్వేయర్ల చుట్టూ ప్రదక్షిణ చేయాల్సిందే. కృష్ణా జిల్లాలో 10 లక్షలకు పైగానే ఎఫ్ఎంబీలు ఉన్నాయి. ఇవన్నీ ఎప్పుడో దశాబ్దాల నాటివి. ఈ 10 లక్షల ఎఫ్ఎంబీలో కనీసం 25% వివరాలు మారిపోయి ఉంటాయని సర్వే విభాగం అధికారులే చెబుతున్నారు. కృష్ణా జిల్లాలో భూ లావాదేవీలు ఎక్కువగానే సాగుతున్నా సర్వే వివరాలు సక్రమంగా సమీకరించటం లేదు. ఫలితంగా పాత సర్వే వివరాలే మీ భూమి పోర్టల్లో దర్శనమిస్తున్నాయి. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో దాదాపు ఇదే పరిస్థితి ఉంది. గత 20 ఏళ్లలో రహదారి ప్రాజెక్టులకు, జలవనరుల శాఖ అవసరాలకు భూములు సేకరించారు. ఆ సమయంలోనూ సబ్ డివిజన్ ప్రక్రియ చేపట్టినా ఆ వివరాలు ఎఫ్ఎంబీలో నమోదు కాలేదు. దీనివల్ల వెబ్సైట్లో పాత వివరాలే కనిపిస్తున్నాయి. అలాగే 2005లో ఎఫ్ఎంబీలు, గ్రామ పటాలు, ఆర్ఎస్ఆర్లు స్కాన్ చేశారు. కొన్ని వివరాలు సమీకరించకుండానే స్కాన్ చేశారు. వాటినే వెబ్సైట్లో పెట్టారు. వీటన్నిటి ఫలితంగా రైతుల వద్దున్న దస్తావేజుల్లోని వివరాలకు, మీ భూమిలో చూపించే వివరాలకు, తహసీల్దార్ దగ్గర ఉన్న రికార్డుల్లోని సమాచారానికి పొంతన ఉండటం లేదు. దస్తావేజులు మీ భూమిలోని వివరాలతో క్షేత్రస్థాయిలో పరిశీలనకెళ్తే గందరగోళంగా ఉంటోందని సర్వే వర్గాలు చెబుతున్నాయి. వీటిని సరిచేయాలంటే రైతులు తప్పనిసరిగా సబ్ డివిజన్ చేయించుకుని ఎఫ్ఎంబీలో మార్పు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ప్రభుత్వం సమగ్ర సర్వే చేపట్టడం కష్టసాధ్యమనుకుంటే సప్లిమెంటరీ సర్వే చేస్తే కొంతవరకు రికార్డులు సరిచేయవచ్చని అంటున్నారు.